ఈ రైతు మిరప పంట చూడండి ఒకసారి, మనకు గుత్తులు గుత్తులుగా కాపు అనేది ఎలా సెట్ అయిందో. ఇది 24 ఎకరాలు రైతు మిరప పంట సాగు చేస్తున్నాడు. ఇది 5531 రకము. రైతు పేరు వచ్చేసి సిద్ధప్ప. విలేజ్ వచ్చేసి మనకు వీరాంజనేయ క్యాంప్ దగ్గర మనకు సోమసముద్రం అనే విలేజ్ అనమాట. ఈ రైతు అయితే చాలా బాగా మెయింటైన్ చేయడం జరిగింది. కాపు అనేది ఎక్సలెంట్గా సెట్ అయింది. అదేవిధంగా ఈ రైతు స్ప్రే చేసిన మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture channel. అయితే ఈరోజు మనము వీరాంజనేయ క్యాంప్ సోమసముద్రం దగ్గర వీరాంజనేయ క్యాంప్ దగ్గర అయితే ఉన్నాం. బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకాకి సంబంధించింది. ఇక్కడ రైతు మనకి అన్న మీ పేరండి?
సిద్ధప్ప సార్.
సిద్ధప్ప సార్.
అవును సార్.
ఎన్ని ఎకరాలు సార్ మిరపేసింది మీరు?
24 ఎకరాలు వేసినాం సార్.
24 ఎకరాలు వేశారు.
అవును సార్.
మొత్తం ఏది వెరైటీలు ఏవి వేశారు సార్ మీరు 24 ఎకరాలు?
5531, 2043, ర్యాలీ రెడ్ అని 3 ఎకరాలు.
3 ఎకరాలు, మొత్తం 24 ఎకరాలు వేశారు.
అవును సార్. మొత్తానికి.
అయితే సార్ ఇప్పుడు మీ మిరప పంటలు అనేది పైన మనకు ఇప్పుడు వచ్చే పూత గ్రోత్ బాగుంది, త్రిప్స్ మైట్స్ సమస్య లేదు.
అవును సార్.
దానికి గాను మీరు రీసెంట్గా ఏ మందు స్ప్రే చేశారు సార్ దీంట్లో?
అదే సార్, అప్పుడు అంతా ముడత ఉండే, ట్రిప్స్ మైట్స్ ఉండే. ప్రజెంట్ అని అన్న చెప్పినాడు. అమ్మంగా ఆడ తెచ్చారు, కొట్టినాము.
ఓకే, అమ్మ గ్రెయిన్స్లో ట్రాజెంటా తెచ్చి కొట్టినారు. ఎన్ని రోజులు అయింది సార్ కొట్టి మీరు?
ఈ రోజుకి 4 రోజులు అయింది సార్.
4 రోజులు అయింది.
అవును సార్.
4 రోజులకు గాను సార్ మీకు అంతకుముందు ఏదైనా త్రిప్స్ అనేది ఉండేనా పూతలోనా?
మొదట ఉండే, ఉండే ముడత ఉండే, ఇప్పుడు కంట్రోల్ అయింది సార్.
ఉండేనా? కంట్రోల్ అయినట్లు కనిపిస్తున్నాయి ఇప్పుడు? అయినా కంట్రోల్ అయినాయి త్రిప్స్ అయితే.
అయింది సార్. కంట్రోల్ అయింది సార్.
ఇప్పుడు చూడండి ఒకసారి, కొంచెం దగ్గర రానట్లనే. ఇప్పుడు దీంట్లో మనకి త్రిప్స్ అనేవి కనిపించట్లేదన్న.
అవును
అదేవిధంగా ఈ పూత అనేది మనకు వచ్చినది కూడా దిగుతూ ఉంది పిందెల మాదిరిగా. త్రిప్స్ ఎఫెక్ట్ ఉంటే కనుక ఈ విధంగా దిగదు. ఈ కొత్త పూత ఇప్పుడు కనిపిస్తుంది మళ్ళీ దీంతోనే అంటారా?
సార్. అదే కొత్త పూలు కూడా కానొస్తున్నాయి.
ఇప్పుడు కొత్తగా వచ్చింది కాపు. మీకు ఇప్పుడు త్రిప్స్ ఎఫెక్ట్ ఉంటే ఈ విధంగా మనకు పిందె కన్వర్ట్ కాదు సార్, ఇట్లా ఎర్రగా అయిపోయి ఈ విధంగా రాలిపోతుంది.
మొదట అంత ఉండలేదు. కిందకు రాదు. అవును సార్. రాలిపోతుండే.
కాకపోతే మనకు చూడండి త్రిప్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్న బ్లాక్ త్రిప్స్ అయితే కంట్రోల్ అయిపోయినాయి. 4 రోజులు అయింది స్ప్రే చేసి?
అదే సార్. ఈరోజు 4 రోజులు అయింది సార్.
4 రోజులు అయింది.
అయింది.
మొత్తం మీరు 24 ఎకరాలకే చేశారా?
అవును సార్, చేసినాం సార్.
చేశారా?
అవును సార్.
ఇంతకుముందు ఈ కంపెనీ ఇంకా ఏమైనా ప్రొడక్ట్స్ వాడారా మీరు?
అవును సార్. ఫస్ట్ ఇది లాడియా కొట్టినాము.
ఏ లాడియా కొట్టినారు. ఎట్లా పనిచేసింది లాడియా?
లాడియా బాగుంది సార్.
బాగుందా?
లాడియా కొట్టినాము.
తర్వాత
పెరారి గోల్డ్ కొట్టినాము.
ఫెరారీ గోల్డ్ కూడా కొట్టినారా?
అవును సార్.
అది ఎట్లా పనిచేసింది?
పెరారి గోల్డ్ కూడా బాగుంది సార్.
అంటే దేని దేనికి పనిచేసినాయి మీకు అవి మేజర్గా?
అదే ఇది టిప్స్ మైట్స్ అప్పుడు చాలా ఉండే, బ్లాక్ ట్రిప్స్ చాలా ఉండే.
కంట్రోల్ అయినాయా? ఓకే,
అది కొట్టినాక కంట్రోల్ అయినాయి సార్.
కంట్రోల్ అయినాయి. బాగా వచ్చిందా కాపు గీపు అప్పుడు? బాగా వచ్చిందా?
పర్లేదు, వచ్చింది.
పర్లేదా?
అవును సార్.
గ్రోత్ బాగా వచ్చి కాపు అయితే మీకు బయో మందుల మాదిరిగా అయితే ఏం లేవు కదా?
గ్రోత్ కాపు సెట్టింగ్. అదే కాదు పేరు పోయా కానీ ఇదే పని ఎమ్మటనే చేస్తాయి, పని చేస్తాయి.
పనితనం మాత్రం అవుట్ల మాదిరిగా లేవు, బాగున్నాయి.
లేవు, పని చేస్తుంది, పని చేస్తున్నాయి.
కొన్ని కంపెనీ మందులు పనిచేసినట్లే పనిచేస్తున్నాయి కదా, పనిచేస్తున్నాయి కదా. మీరు మిగతా మందులు కూడా కంపెనీ మందులు వాడి ఉంటారు కదా, చాలా వాడినారు కదా.
అవును అవును సార్. వాడాం, అవి వాడతాము ఇవి వాడతాము. బాగానే బాగుండే, బెటర్గా ఉండే, పర్లేదు.
వాటికంటే మేలున్నాయి, బెటర్గా ఉన్నాయి కదా. కాపులేం మీకు ఎడం రాలేదు కదా, దగ్గర దగ్గర వచ్చినాయి కదా.
కాపు ఉండే వచ్చినాయి, వచ్చింది.
ఇప్పుడు మీరు మందులు వాడడం వల్ల ఏం దగ్గర దూరం దూరం ఏం రావడం లేదు కదా, కాపు దగ్గర దగ్గరే వస్తుంది కదా.
రావట్లేదు, దగ్గర దగ్గర ఉన్నాయి.
ఎన్ని రోజులు అప్పుడు వాడారు మీరు అది ఫెరారీ గోల్డ్? ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
అది 20 రోజులు అయింది సార్.
20 రోజులు ఏంటది?
20 రోజుల పైన అయింది.
20 రోజులు పైన అయింది. అంతకుముందే వాడినారు. అయితే చూడండి మనకు కాపు అనేది కింది కాదు కానీ పైన అయితే కాపు బాగా సెట్ అయింది.
పైన
పైన పైన అవును సార్.
కింది కాపు లేదు కానీ పైన చూడండి ఒకసారి కాపు ఎక్సలెంట్గా సెట్ అయ్యింది.
అదే సార్.
ఇది 5531 రకం అనేది 5531 రకమా?
5531 సార్.
అయితే ట్రాజెంట్ అనే మందు వాడుకోవచ్చు అంటారన్న మళ్ళీ రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్. ఎవరో ట్రెజెంట్ బాగుంటుంది, వాడుకోవచ్చు సార్.
బాగుంది. ఇక్కడ మీకు ఈ సోమసముద్రం దగ్గర మీ సైడ్ సరౌండింగ్ రైతులు వాడారా?
వాడారు సార్.
వాడినారా?
అవును సార్.
ఓకే. ఎక్కడ తీసుకున్నారు మందులు మీరు?
మేము అమ్మ అగ్రో ఏజెన్సీ బళ్ళారి.
బళ్ళారిలో అమ్మా గ్రెయిన్స్లో తెచ్చుకున్నారు.
బళ్ళారిలో తెచ్చుకున్నాం.
అయితే త్రిప్స్ అంతకుముందు ఉన్నదానికి ఇప్పటిదానికైతే ఉధృతి తగ్గింది కదా.
పోయింది, తగ్గింది, పర్లేదు, తగ్గింది సార్.
త్రిప్స్ మీద అయితే పనిచేసింది మేజర్గా.
పని చేస్తుంది సార్.
మేము దీనికి బ్లాక్ త్రిప్స్ పోతాయి, ఎర్రనల్లి పోతుంది, దాంతోపాటు పై ముడత కింద ముడత పోయి అంటే ఎర్రగా ఇగుర్లు మాడిపోతుంటాయి కదా, అది కంట్రోల్ అయ్యి పురుగు కంట్రోల్ అయ్యి పూత బాగా వచ్చి కాపు సెట్ అవుతుంది అంటూ ఉన్నాము.
అవును సార్. అవును సార్.
అయితే ఇప్పుడు మీరు 4 రోజులు అవుతున్నారు కాబట్టి వచ్చే ఆకు మాత్రం లేతగా బాగా వస్తుంది, నీట్గా వస్తూ ఉంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఈ నీట్గా వస్తుంది ఆకు అనేది.
నీట్గా వస్తుంది, నీట్గా ఉంది.
5 రోజుల కంటే మొత్తం మన మొక్క అంతా చేంజ్ అయితే కాదు, కొత్తగా వచ్చే ఆకే మనకు మేజర్గా.
ఇది కాలేదు.
ఈ విధంగా కొత్తగా ఆకు వస్తుంది.
మేజర్గా
వెంటనే చూడండి వచ్చిన పూత కూడా మనకు కాపు సెట్ అవుతా ఉంది.
అవుతుంది సార్.
మీకు ఆ రిజల్ట్ కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది సార్. లేదు, కనిపిస్తుంది. అవును సార్.
వాడుకోవచ్చా రైతులు ఎవరైనా సరే మళ్ళీ వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్, బాగుంది, వాడుకోవచ్చు.
రిజల్ట్ అయితే బాగుంది. ఫెరారీ గోల్డ్ అయినా సరే, లాడీ అయినా సరే, ఈ ప్రోడక్ట్ ఈ మూడే వాడినారు మీరు, వాడినారు, రిజల్ట్స్ అయితే బాగున్నాయి.
రిజల్ట్ బాగా బాగా వాడినాము సార్. ఉండాయి సార్,
మొత్తం 24 ఎకరాలకి ఇవే మందులే వాడుతున్నారా?
వాడాము, ఒక్కొక్క రౌండ్కి వాడినాము.
వాడారా? ఎక్కడ కూడా మీకు డిఫాల్ట్ అయితే ఏం లేదు కదా, బాగున్నాయి కదా.
లేదు, బాగుంది. అవును సార్.
కాపు విషయంలో కానీ మొక్క క్వాలిటీ విషయంలో కానీ డ్యామేజ్ అయితే ఏం లేదు.
కాపు విషయం క్వాలిటీ డ్యామేజ్ లేదు సార్.
వైర్లెస్లు ఏమైనా వస్తున్నాయి కొట్టడం వలన?
లేదు లేదు సార్, దాని గురించి ఏం లేదు.
లేదు కదా. మంచి ఆకులు చిట్టి ఆకులతోనే నీట్గా అయితే వస్తున్నాయి, నీట్గా వస్తున్నాయి.
నీట్గా వస్తున్నాయి సార్. అవును సార్.
ట్రాజెంట్ మందు
ముడత పోతుంది, గ్రోత్ వస్తుంది, కాపు సెట్టింగ్ బాగుండే సార్, పర్లేదు.
గ్రోత్ అవునవును. ఇప్పుడు గ్రోత్ కూడా మనకు చూడండి ఎంత చిన్న ఆకులు ఎంత నీట్గా వస్తూ ఉన్నాయి.
అదే మరి వస్తుంది కదా.
వెడల్పు ఆకులు కూడా రానట్టుగా మన చిన్న ఆకులే వస్తున్నాయి.
రాటుగా చిన్న ఆకులు వస్తుంది సార్.
వచ్చింది కూడా వెంటనే కాపు వస్తుంది, వెంటనే కాపు సెట్ అవుతా ఉంది, అవుతుంది కదా.
అవుతుంది సార్. అవును సార్.
బయో మందుల మాదిరిగా అయితే లేవు కదా,
అదే మరి భయం పేరు కానీ నాకేమో బాగానే ఉంది సార్.
పనితనంలో ఆ విధంగా లేవు, రైతుకు ఉపయోగపడే విధంగా ఉన్నాయంటారు.
పనితనంలో ఆ విధంగా లేవు. ఇది బ్లాక్ ట్రిప్స్ పోయింది, ముడత లేదు, కాపు కూడా దగ్గర దగ్గర సెట్ అవుతుంది, పర్లేదు, వాడవచ్చు సార్.
అవును, వాడొచ్చు. రైతులకైతే మీరు ధైర్యంగా చెప్తారా వాడుకోవచ్చని చెప్తున్నారా?
చెప్తాము, చెప్పినాము సార్, చెప్పినాము.
ఓకే అండి.
నన్ను చూసి అన్న కాడ చెప్పి ఆడ లింగప్ప వాళ్ళు కూడా తెచ్చుకున్నారా.
తెచ్చుకున్నారా?
చెప్పారు సార్ వాళ్ళు.
అదే అదే బాగుంటే మీకు నచ్చితేనే ఇంకా తోటి రైతులు చెప్పండి, బాగాలేకపోతే నిర్మోహమాటంగా బాగాలేదని చెప్పేయండి, ఇబ్బంది లేదు.
లేదు లేదు సార్, బాగుంది, బాగుంది సార్. కరెక్ట్ సరే
ఎందుకోసమంటే రైతుని రైతు ఎప్పుడు కూడా మోసం చేసుకోకూడదు.
ఓపెన్ చెప్తారు సార్, బాగుంటే బాగుందంటారు,
సార్.
ఓకే ఓకే,
బాగలేదంటే బాగలేదని చెప్తారు.
అట్లేం లేదు,
చెప్పేస్తారు, మొహమాటం లేకుండా చెప్పేస్తారు.
చెప్పేస్తారు.
చెప్తాం సార్.
అంతే, ఎవరైనా రైతే అని. ఇప్పుడు రైతులు మేజర్
మరి అదే అంతే మరి.
కాదు, మా
కన్నా ఎవరైనా
మరి
దగ్గర వస్తారు కదా, అదే అలాగే చెప్తారు వాళ్ళు.
అవును అవునవునవును
చెప్తాము.
పని చేస్తే పని చేసిందంటారు, లేకుంటే లేదు చేయలేదు.
అవునవును. పని చేయలేకపోతే ఇప్పుడు మనకు పొలం దగ్గర కూడా రానిచ్చేవాళ్ళు కాదు కదా, అటు నుంచి అటే వెళ్ళిపోయేవాళ్ళం మనం, ఇక్కడ దాకా రానిచ్చేవాళ్ళు కాదు మనల్ని.
అదే అంటే మరి
అది అయితే రైతులకైతే ఉపయోగం ఉందంటారు కదా మందుల వల్ల, వాడుకోవచ్చు కదా.
ఉపయోగం ఉంది సార్, ఉపయోగం ఉంది. అవును సార్.
అది ఇదండి మనకి రైతు అయితే కనుక మనకి 24 ఎకరాల మిరప సాగు చేస్తున్నాడు రైతు. అయితే ఇప్పుడు 5531 రకము బాగా కాపు అయితే బాగా సెట్ అయింది. త్రిప్స్ మైట్స్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు మనకి అంతకుముందు లాడియా వాడారు, తర్వాత ఫెరారీ గోల్డ్ కూడా వాడారు. ఫెరారీ గోల్డ్ వాడినప్పుడు కూడా త్రిప్స్ మైట్స్ బాగా కంట్రోల్ అయ్యాయి. అదేవిధంగా మనకు కాపు కూడా బాగా వచ్చింది. దాంతోపాటు మధ్యలో కెమికల్స్ కూడా మందులు స్ప్రేయింగ్ చేసుకుంటూ వచ్చినారు. రీసెంట్గా మన 4 రోజుల క్రితం ట్రాజెంట్ అనే మందు స్ప్రే చేయడం జరిగింది. ఇది వార దగ్గర టెక్కితే మనకు ట్రాజెంట్ అనే మందు మనం ఇది బ్లాక్ త్రిప్స్ కోసం ఇప్పుడు రీసెంట్గా లాంచ్ చేయడం అయితే జరిగింది. ఒక వారం రోజుల క్రితమే వచ్చిన వెంటనే రైతు తీసుకొని స్ప్రే చేయడం అయితే జరిగింది. స్ప్రే చేసినందుకు గాను ఇప్పుడు మనకి పైన కొత్త పూత అనేది వస్తూ ఉంది, గ్రోత్ అనేది నీట్గా అనేది వస్తూ ఉందన్నమాట.
త్రిప్స్ అయితే చాలా వరకు కంట్రోల్ అయినాయి. అంతకుముందు ఉన్న దానికి ఇప్పటికి చాలా వరకు 70% అయితే కంట్రోల్ అని చెప్పి రైతు మాటలు మనం వినడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో అండి. Thank you అండి.